పెద్దాపురం కట్టమూరు పుంత కల్వరి మిరాకల్ చర్చ్ నందు రెవరెండ్ డాక్టర్ పురుషోత్తం దాస్ లంక ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించారు. క్లాప్స్ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ ఉచిత మెడికల్ క్యాంపును Bible Mission Joint Secretary Reverend Doctor GR Emmanuel Raj కుమారుడు పాస్టర్ జి జాన్ మోజెష్ దాస్ ప్రార్థన చేసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. బీపీ, షుగర్, స్త్రీల సమస్యలు మొదలగు సమస్యలు డాక్టర్ విజయలక్ష్మి వారి సిబ్బందితో పరీక్షించి సుమారు 112 మందికి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Bishop Doctor CBI Sukumar, Reverend K Rajarao, Reverend Doctor DSP Rao, Reverend VN Shekhar, Reverend జిల్లా J Wilson, Reverend K Jims, Reverend Chandu Stephen, Brother K Vijay Kumar, Shri Vijayalakshmi hospital staff తదితరులు పాల్గొన్నారు.